హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో bread chops అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. చాలా healthy breakfast లేదంటే స్నాక్ recipe అనమాట. ఫస్ట్ ఒక కప్ పెసరపప్పు తీసుకున్నాము. మంచిగా కడిగేసేసి దీన్ని 30 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం. ఇప్పుడు నీరంతా వంపేసేసుకుని దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. తర్వాత 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు. నేను అల్లం ముక్కలు అలానే వేద్దామని సన్నగా కట్ చేశానండి. మీరు మామూలుగా అల్లం ముక్కైనా వేసేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు నీళ్ళు పోసేసి దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. సన్నగా ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట నేను. మీరు ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. మంచిగా కలిపేసుకుందాము. సపరేట్గా నానాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం మిగతావన్నీ వేసుకునే లోపల రవ్వ చక్కగా మనకి నానిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు tea spoon red chilli flakes, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయను చూడండి సన్నగా ఇలా చాపర్లో వేసి కట్ చేశాను అనమాట నేను. అందుకే సన్నగా వచ్చింది. మీరు మామూలుగా అయినా వేసుకోవచ్చండి. ఒక చిన్న సైజ్ క్యారెట్ని చాపర్లో వేసి కట్ చేశాను అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాం. 2 బీన్స్ అండి సన్నగా తరిగి పెట్టుకున్నాము, చక్రాల్లాగా చూసారు కదా, దాన్ని కూడా వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. మొత్తం మంచిగా కలుపుకుందాం. మీకు కావాల్సిన వెజిటబుల్స్ వేసుకోవచ్చండి, ఇవి అనే కాదు, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. కాకపోతే సన్నగా తరిగి వేసుకున్నారనుకోండి బాగుంటుందన్నమాట. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. తర్వాత లాస్ట్లో వచ్చి 1 టీ స్పూన్ నువ్వులు వేసుకుందామండి. వేసేసి మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. బ్రెడ్ స్లైస్లు తీసుకున్నామండి 4. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చూడండి, బ్రెడ్ స్లైస్కి పైన ఇంకా దీనిలో నీళ్లు కానీ ఏమీ వేయొద్దు. అలానే మనం అప్లై చేసేసుకుందాము. ఇంకా నీళ్ళు కనుక మనం వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ నీరంతా బ్రెడ్ పీల్చుకుంటుందనమాట. అప్పుడు బ్రెడ్ మెత్తగా అయిపోతుంది, మనకి సాఫ్ట్గా బాగుండదు. అందుకని ఇంకా నీరు ఏమీ వేయకుండా మనం దీన్ని మొత్తం కొంచెం పలచగానే స్ప్రెడ్ చేసుకుందామండి, మందంగా కాకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటో సాస్ పిల్లలకైతే టొమాటో సాస్ నచ్చుతుందండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. పెద్దవాళ్ళు అనుకోండి టొమాటో పుదీనా చట్నీ కానీ, టొమాటో కొత్తిమీర చట్నీతో కానీ చాలా బాగుంటుంది ఇది. చట్నీ కొంచెం కారం కారంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడా ఖాళీ లేకుండా మొత్తం ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలానే తీసేసేసి కడాయిలో వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నామండి. దానిలో దీన్ని వేసేసి చక్కగా మంచిగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇంకొక పక్క కూడా మనం స్పూన్తో ఇలానే వేసేసుకుందామండి. పిండి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. మీరు దీన్ని కావాలంటే తవా పైన కూడా మనం పెనం పెట్టుకుని పెనం పైన కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయినప్పుడు ఏంటంటే మనకి మంచి క్రిస్పీగా బాగుంటుందన్నమాట, టేస్టీగాను. ఆయిల్ తక్కువ వేసి మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, కానీ ఉడుకుతుంది. మీకు నచ్చినట్టుగా మీరు ట్రై చేసి చూడండి. నేను ఈరోజు పిల్లల కోసం చేశాను కాబట్టి ఇలా కొంచెం క్రిస్పీగా చేశానండి. మీకు నచ్చినట్టుగా ట్రై చేసి చూడండి. ఒక పక్క చక్కగా మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా, మనకి బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ చక్కగా ఇలా కలర్ఫుల్గా తెలుస్తుందన్నమాట. క్యారెట్ అన్నీను. ఒక్కటి తిన్నారంటేనే ఫుల్ అయిపోతుంది. చక్కగా రెండు పక్కల మంచిగా వేగిందండి, క్రిస్పీగా తీసేసుకుందాము. అంతేనండి, అన్నీ ఇలానే మనం రెడీ చేసేసుకుందాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి కట్ చేసి చూపెడతానండి. చక్కగా ఫ్రై అయిపోయిందనమాట, ఎక్కడ పచ్చిదనం లేకుండాను.
చూడండి, మనకి బ్రెడ్ కూడా అలానే ఉందనమాట. అదే మనం నీళ్ళు కనుక వేసుకున్నట్లయితే బ్రెడ్ అనేది ఆ నీరంతా పీల్చుకొని మెత్తగా అయిపోతుందండి. అందుకని ఇంకా దానిలో పిండి మనకి కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండాలి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. చూసారు కదా, చక్కగా వేగిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానివ్వండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే snacks అడిగినప్పుడు కానివ్వండి, మార్నింగ్ breakfast లో కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్‌లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకొచ్చేస్తాను. Thank you for watching.